హలో అండి, welcome back to Laxmi Raju vlogs అండి. ఈరోజు చూడండి అయితే వంకాయ కర్రీ వండుతున్నాను. చూడండి ఎంత లేతగా ఉన్నాయో వంకాయలు, ఫ్రెష్గా ఉన్నాయండి. చూడండి వంకాయలు అండి ఈరోజు నల్ల వంకాయలు. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఆలు 2 తీసుకున్నాను, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటో కట్ చేసి కర్రీ చేస్తానండి. చూడండి చూడండి ఫ్రెండ్స్, వంకాయలు అయితే ఎంత లేతగా ఉన్నాయో, చాలా చాలా అంటే బాగున్నాయి నల్ల వంకాయలు. చూడండి ఇప్పుడు కర్రీ చేస్తాను చూడండి. హలో అండి, కనబడుతున్నాయా వెల్లుల్లి పచ్చిమిర్చి వేసి ఇలా దంచుకోవాలన్నమాట. ఇందులో దంచుకోవాలి. ఇందులో వేయడానికి తాలింపులోకి చాలా టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ టమాటో, పచ్చిమిర్చి, వంకాయలు ఒక్కొక్కటి లేత ఉన్నాయి కాబట్టి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను అంతే నేను. తర్వాత ఉల్లిగడ్డలండి చూడండి, ఇలా అయితే కంపల్సరీ చేసుకోవాలండి. ఇలా కట్ దంచాలి ఇవి. ఎల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి, అయిపోయిందండి. ఇప్పుడు కర్రీ చేస్తాను. హలో అండి, చూడండి బగోన్ అయితే పెట్టేశాను, ఆయిల్ వేస్తున్నాను చూడండి. జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొంచెం ఉప్పు, చూడండి, ఇంతకుముందు మిరపకాయ వెల్లుల్లి దంచాను కదా, వేసుకుని చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ వెల్లుల్లి పచ్చిగా పోయేదాకా మీరు కలుపుతూనే ఉండాలండి. వెల్లుల్లి పచ్చిగా పోయేదాకా ఇలా కలిపిస్తూనే ఉండాలండి. కొంచెం పసుపు, చూడండి కలర్కి ఎంత మంచిగా వచ్చాయో చూసారా. నెక్స్ట్ ఆలుగడ్డ అండి. నేనైతే పొట్టు ఉంచుకున్నాను పైన, మీ ఇష్టం తీసేసుకోవాలంటే తీసేసుకోవచ్చు అండి. ఇందులో ఏ మసాలాలు వేయొద్దు అండి. ఆల్రెడీ వెల్లుల్లి పచ్చిమిర్చి వేసాను కాబట్టి ఏ మసాలా వేయొద్దు. చూడండి, కోసం మూత పెడతా. చూడండి, నేను చక్కగా నూనెలో అయితే గోలిపోయిన ఆలుగడ్డ. నెక్స్ట్ ఇప్పుడు వంకాయలు వేస్తానండి. చూడండి, చూడండి వంకాయలు వేసాను కదా, ఇలా మంచిగా కలిపేసుకోవాలండి. ఇలా మంచిగా చక్కగా కలిపేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇందులో అయితే ఏ మసాలాలు వేయొద్దు అండి, ఎందుకంటే నేను వేసాను కదా వెల్లుల్లి పచ్చిమిర్చి, చాలా బాగుంటుందండి. మిగిలితే పెరుగు గుడక వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది పెరుగు గుడక వేస్తే. కొంచెం మూత పెడతా. హలో అండి, చూద్దామండి ఎలా ఉందో. ఎంచక్క అయితే మంచిగా నూనెలో గోలిపోయినాయండి వంకాయలు ఆలు. చూడండి ఎంచక్క గోలిపోయినాయి కదా. నెక్స్ట్ టమాటాలు అండి.
టమాటా వేసాను కదా, మంచిగా కలిపేస్తున్నా చూడండి. కొంచెం మూత పెడతా. హలో అండి, చూద్దామండి ఎలా అయిందో. వావ్, అయితే చక్కగా గోలిపోయింది. చూడండి, టమాటా వంకాయ ఆలుగడ్డ మంచిగా గోలిపోయినాయండి. నెక్స్ట్ కారం వేసేస్తాను. జస్ట్ కారం వేసి కొద్దిసేపు మూత పెట్టి దించేస్తాను అంతే అండి. చూడండి, కారం అయితే వేసాను కదా, మంచిగా కలిపేసుకుంటున్నా చూడండి. ఇందులో మాత్రం ఏ మసాలా వేయద్దు అండి. హలో అండి, చూడండి ఎంచక్క అయితే టమాటా వంకాయ ఆలుగడ్డ కర్రీ రెడీ అయిపోయింది. చూడండి చూడండి, ఇందులో అయితే నేను ఏం మసాలా వేయలేనండి. ఓన్లీ వెల్లుల్లి పచ్చిమిర్చి దంచి వేసానండి. వెల్లుల్లిపాయలు పచ్చిమిర్చి దంచి వేసాను అంతే. ఏం మసాలా వేయకుండా కర్రీ చేశాను. మీకు నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి. ఓకే ఫ్రెండ్స్, మా ఇంట్లో అయితే ఈరోజు వంకాయ టమాటాలు అండి. వెరైటీగా అండి, ఏ మసాలా వేయలేనండి, ధనియాల పొడి ఇట్లా ఏది వేయలేనండి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి. Okay friends, bye.